Audio Jungle.
చిన్న ప్లేట్లో డస్ట్బిన్లు ఏర్పాటు చేయడం జరిగింది. డస్ట్బిన్లు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ తెలుసు. ఈ కుర్రవాళ్ళు ఈ 35 సంవత్సరాల నుంచి కూడా నేను చూస్తున్నాను. పెద్దవాడిని కాకపోయినా అట్లా అట్లా మన బిట్రా శ్రీను గారి నేతృత్వంలో మనం కొట్టాలి. మీరందరూ కూడా ఒక అదృష్టం. విధానాలు ప్రభుత్వం సంబంధించినటువంటి ఈ సందర్భంగా కూడా మనం ఆయన గారిని గౌరవించుకోవాలి లేదా అభినందించాలి. ఇదంతా బాగానే ఉంది, అయిపోయింది, నేను ఎక్కువ టైం తీసుకోను. టైం ఉంది కాబట్టి చాలా తొందరగా మనం ప్రారంభించుకున్నాం కదా, చాలా సంతోషం. ఈ సందర్భంగా మన
భక్తులందరూ స్వామివారి ప్రసాదం స్వీకరించిన తర్వాత వెంటనే ఆకులు వేయవలసిందిగా కోరుతున్నాం.
ప్రారంభించడంతోనే వెంటనే
భక్తులందరూ స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించడానికి కార్యక్రమం చేయవలసిందిగా కోరుతున్నాం. కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ వేలాది మంది
కోరుతున్నాం. జై గణేష, జై జై.
పిలుచుకొస్తాను. అన్న సమారాధన కార్యక్రమం స్టార్ట్ అయింది. భక్తులందరూ ఇచ్చేసి వచ్చి మీ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై గణేష, జై జై గణేష. ఎక్కడున్నా రావాల్సిందిగా కోరుతున్నాం. బిట్రా కిరణ.
భవభయహరణ వేద విధాస్తా విద్యాదాయక హే మమ బంధు, విద్యాదాయక హే మమ బంధు.
హలో, జిఆర్ స్కూల్ గారు కొంచెం ముందు.
భజననం గోపీగృహే వర్ధనం మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన కౌరవాదిహరణం కుంతీసుతాపాలనం ఏతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణలీలామృతం శ్రీకృష్ణలీలామృతం.
వారిని, వారి కుటుంబాన్ని ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాం.
భక్తులందరికీ కూడా మా అందరి నమస్కారములు. ముఖ్యంగా ఈ రోజున ఈ వినాయక చవితి మహోత్సవం మేమిక్కడ స్థాపించి 35 సంవత్సరాలు అయింది.
ఆట తప్పండి, గొడవలు ఆట వస్తుంది తప్పాలి.
ఇది 35వ సంవత్సరం నాటి నుంచి చేస్తున్నటువంటి ఈ మహోత్సవానికి ఈ రోజున 35 సంవత్సరాల సందర్భంగా అన్న సమారాధన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాం.
ఆట ఆపు నరేంద్ర, ఆట ఆపు.
జై గణేశ, జై జై గణేశ.
ఈ 35 సంవత్సరాలలో ఆ భగవంతుడి, ఆ వినాయక స్వామి వారి కృప మా ప్రాంత ప్రజలకు, ఈ కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి కుర్రవాళ్లకు, నాయకులకు,
భక్తులకు మనవి, మీరు తిన్న ప్లేట్లని డస్ట్బిన్లో మాత్రమే వేయవలసిందిగా కోరుతున్నాం. దయచేసి కోరుతున్నాం. జై గణేశ, జై గణేశ.
మీడియా వాళ్ళు ఒక 5 నిమిషాలు ఆపండి, తప్పండి, 5 నిమిషాలు.
చందాలిచ్చి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ వినాయక స్వామి వారి దయా కృప మాకు ఉండబట్టే ఇంతకాలం చేయగలిగాం. ఇంకా ఇంతకు మించి చేసేటువంటి పరిస్థితులు ముందు ముందు ఉన్నాయని కూడా మేము తెలియజేస్తున్నాం. అందుకని ఈ సందర్భంగా మీ అందరికీ, పట్టణ ప్రజలకు, ముఖ్యంగా మమ్మల్ని ఆదుకుంటూ ఆదరించి ముందుకు నడిపిస్తున్న దాతలందరికీ కూడా అభివందనలు తెలియజేస్తూ, ఈ విఘ్నాన్ని ప్రజలెవరికి కూడా విఘ్నాలు జరగకుండా అన్ని తొలగిపోయి విజయాలు కలగాలని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
గణేశ, జయ జయ గణేశ. ఈ సంవత్సరం 35వ సంవత్సరం సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది శ్రీ బాలగణపతి ఉత్సవ సేవా సంఘం ఆధ్వర్యంలో.
బోనాల జాహ్నవి గారు స్వామికి 116 విరాళం ఇస్తున్నారు.
మాకు సహకరించిన మన శాసనసభ్యుడు గౌరవనీయులు IT శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు బియ్యం ఇవ్వడం జరిగింది మొత్తం. అలాగే ఈ కార్యక్రమాన్ని మేము ఇంత ఘనంగా చేసుకుంటున్నామంటే భక్తుల సహకారంతో ఇంత ఘనంగా చేసుకోవడం జరుగుతుంది. అలాగే భక్తులకి, అలాగే నారా లోకేష్ గారికి మా సంఘం తరపున మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇంకా ముందు ముందు మీ అందరి సహకారాలతో ఇంకా ఎంతకన్నా గొప్పగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జి ఆర్ స్కూల్ దగ్గర ఉన్నటువంటి బాలగణపతి ఉత్సవానికి మరి ఇక్కడ ఉన్నటువంటి యువత అందరూ కూడా కలిసికట్టుగా ఇప్పటికి 35 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. మరి చాలా మంగళగిరిలోనే చాలా అద్భుతంగా ఫస్ట్ మార్కులు వచ్చే విధంగా వీళ్ళు చాలా అద్భుతంగా చేస్తున్నారు అనేది మంగళగిరి టౌన్ లో అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. మరి అదే రకంగా మరి స్వర్గీయ బిడ్డ శ్రీనివాసరావు గారి అధ్యక్షతన 35 సంవత్సరాలు ఈ కార్యక్రమం జరిగింది. మరి ఈ తర్వాత కొత్తగా మళ్ళా నాగరాజు గారు ఈ కార్యక్రమాన్ని బుధానేసుకున్నారు. మరి ఈ రోజున 35 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా అన్నదాన కార్యక్రమం కూడా మరి నాగరాజు గారు ఏర్పాటు చేసి మరి ఇంకా ముందు ముందు చాలా అద్భుతంగా చేయాలనే ఒక తలంపుతో అందరూ కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి యువతంతో కూడా కలిసికట్టుగా చక్కగా రేపు ఊరేగింపును కూడా ఏ విధమైనటువంటి అపశృతులు లేకుండా మా భగవంతుడు మాకు సహకరిస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జి ఆర్ స్కూల్ సెంటర్ నందు 35వ సంవత్సరం నాడు బాలగణపతి స్వామి వారిని ఏర్పాటు చేసుకొని దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి మెయిన్ మెయిన్ సెంటర్లలో లోకేష్ గారి సహకారంతో అన్ని చోట్ల బాగా చక్కగా అన్నదానాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరికి కూడా ఏ సమస్య గురించి వెళ్ళినా కానీ చక్కగా సహకరిస్తున్నారు. అట్లాగే ఇక్కడ ఉన్న అందరూ కూడా దాతల సహకారంతో 30 సంవత్సరాలు దిగ్విజయంగా చక్కగా చేస్తున్నాము. సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.